అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నా కళాభివందనములు. నేటి అంశం ఎందుకో ఎందుకో మనిషికింత ఆరాటం, బ్రతుకంతా పోరాటం. స్వీయ రచన, మోటివేషన్ సాంగ్. ఎందుకో ఎందుకో మనిషికింత ఆరాటం, ఎందుకో ఎందుకో మనిషికింత ఆరాటం, ఉరుకులు పరుగులతో బ్రతుకంతా పోరాటం, ఎందుకో మనిషికింత ఆరాటం, బ్రతుకంతా పోరాటం. నాకేమిచ్చావని నేల నిన్ను అడిగిందా, నాకేమిచ్చావని నేల నిన్ను అడిగిందా, బదులేదో ఇస్తావని చెట్టు ప్రాణవాయువిస్తుందా, సూర్యచంద్రులేమైనా ఛార్జీలు పెంచారా, సూర్యచంద్రులేమైనా ఛార్జీలు పెంచారా, ఆకాశం అలిగిందా మేఘం నిన్ను నెల నెల బిల్లు కట్టమన్నదా, ఎందుకో ఎందుకో మనిషికింత ఆరాటం, బ్రతుకంతా పోరాటం. పుట్టిన నేలను మరిచి చందమామపై మట్టిని తెస్తాడు, పుట్టిన నేలను మరిచి చందమామపై మట్టిని తెస్తాడు, సాటి మనిషిని ఓర్వక సర్వం కల్తీ చేస్తాడు. డబ్బు మాయలో మనిషి దౌర్జన్యం దాష్టీకం, డబ్బు మాయలో మనిషి దౌర్జన్యం దాష్టీకం, మతం నీడలో మనిషి మారణ హోమాలు, ఎందుకో ఎందుకో మనిషికింత ఆరాటం, బ్రతుకంతా పోరాటం. రాజైనా పేదైనా రక్త మాంసములొకటే, రాజైనా పేదైనా రక్తమాంసములొకటే, గుడిసైనా మేడైనా ఎండా వానలకొకటే. రాజైనా పేదైనా రక్తమాంసములొకటే, గుడిసైనా మేడైనా ఎండా వానలకొకటే. ఏది నిత్యమో ఏది సత్యమో, ఏది నిత్యమో ఏది సత్యమో జనన మరణములే చెబుతాయి. కడవరకు తోడెవరో, కడవరకు తోడెవరో, కాటి వరకు వచ్చేదెవరో. వెంట తెచ్చింది లేదు, తీసుకు వెళ్ళేది లేదు. వెంట తెచ్చింది లేదు, తీసుకు వెళ్ళేది లేదు. నడుమ ఎందుకో ఈ మనిషికి, ఎందుకో ఎందుకో మనిషికింత ఆరాటం, బ్రతుకంతా పోరాటం. ఎందుకో మనిషికింత ఆరాటం, బ్రతుకంతా పోరాటం.